41వ డివిజన్ జమ్మిబండ చాలా పవిత్ర స్థలం ఇది. తరతరాలుగా శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి పారువేట స్థలం ఇది. ఇది ఆల్రెడీ ఎండోమెంటు రికార్డులో నమోదై ఉంది. దీని మీద చాలా పవిత్రంగా ఉండాలని గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అప్పుడు దాన్ని చక్కగా తీర్చిదిద్ది కాంపౌండ్ వాళ్ళు పెట్టేసి మండపాలు కట్టించాము. ప్రతి దసరాకి ముందు, విజయదశమికి ముందు అక్కడ అమ్మవారిని నవరాత్రి ఉత్సవాలు కనకదుర్గమ్మ వారి జరుగుతాయి. అనంతరం పారువేట కోసం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గారు వస్తారు. అలాంటి పవిత్ర స్థలం పక్కన మరి ఎందుకు ఇచ్చారో తెలియదు కానీ ఆప్కార్ డిపార్ట్మెంటు ఇవాళ బార్ షాప్కి, ఆయన వైన్ షాప్కి పర్మిషన్ ఇచ్చారు. ఈ పర్మిషన్ మీద ఆ దేవాలయానికి సంబంధించిన ఈవో గారు ఆల్రెడీ పిటిషన్ పెట్టారు, ఇది కరెక్ట్ కాదని. కలెక్టర్ పెట్టారు, ఎండోమెంట్కి పెట్టారు, కలెక్టర్ పెట్టారు. తర్వాత స్థానిక ప్రజలు కూడా దీన్ని బాగా వ్యతిరేకించారు. మేమందరం కూడా దీన్ని పిటిషన్ ఇచ్చాము. అయినా కూడా అక్కడ లైసెన్స్ ఇచ్చి ఆ షాపుని కొనసాగించాలని కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు. ఈనాడు ఈ ప్రభుత్వం ఇలాంటి నిర్ణయాలు తీసుకునే ముందు బార్ షాప్ కానీ వైన్ షాప్ కానీ పర్మిషన్ ఇచ్చే ముందు స్కూల్స్ పక్కన కానీ, దేవాలయాల పక్కన కానీ, అదేవిధంగా చర్చి పక్కన కానీ, అదేవిధంగా హాస్పిటల్ పక్కన కానీ 100 మీటర్ల దూరంలో ఉండాలని చెప్పేసి ఒక నిబంధన ఉంది. ఆ నిబంధన పాలించకుండా, అసలు పాటించకుండా దాని జమ్మిబండ స్థలం కాంపౌండ్ పక్కనే దీన్ని పెట్టడం అనేది భక్తుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఉంది. మరి దీన్ని నేను 20 సంవత్సరాల నుంచి ఆ డివిజన్లో కార్పొరేటర్ చేస్తున్నాను. ఎప్పుడు కూడా ఇది మేము చెప్పినా కూడా ఇలాంటి కార్యక్రమాలు జరగనీయకుండా అడ్డుకున్నాము. కానీ ఈరోజు మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పర్మిషన్ ఇవ్వడం చాలా దుర్మార్గం. ఇప్పటికైనా భక్తుల మనోభావాన్ని కాపాడాలంటే ముఖ్యంగా ఆ ఇచ్చిన పర్మిషన్ రద్దు చేయాలని చెప్పేసి డివిజన్ కార్పొరేటర్గా నేను అభ్యర్థిస్తున్నాను. అధికారుల్ని భక్తుల తరపున అభ్యర్థిస్తున్నాను. దయచేసి ప్రభుత్వ ఆదాయాన్ని లెక్కేసుకోబాకండి, భక్తుల మనోభావాన్ని కూడా లెక్కేసుకోవాల్సిన అవసరం ఉందని మీకు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.